హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసారండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. శ్రావణ మాసం వచ్చేస్తుంది, మనం రోజు పూజలు చేస్తూ ఉంటాము. అయితే పూజా సామాగ్రిని తోమడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఎంత పీతాంబరిలో అవి వాడినా సరే మనకి టైం పడుతూ ఉంటుంది. అయితే నేను చెప్పే ఈ ఒక్క పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్నారనుకో, జస్ట్ అలా టచ్ చేస్తే చాలు, మన పూజా సామాగ్రి అంతా తెల్లగా మిలమిలా మెరిసిపోతూ ఉంటుంది. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దాం. ఆ చూసే ముందు మాత్రం నచ్చితే మాత్రం కామెంట్ చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దాం పదండి. చేసుకోవడానికి మనకి మూడే మూడు వస్తువులు అవసరం అండి. ఇలా గీరేది ఒకటి ప్రమిద, మట్టి ప్రమిద, ఒక నిమ్మ చెక్క, కాస్త సాల్ట్. ముందు ఏం చేద్దామంటే మనము ఇలా అందరింట్లో గ్రేట్ చేసేది ఉంటుంది కదా గీరేది, దీన్ని తీసుకోండి. ప్రమిదలు మనం వాడిని పాడేస్తూ ఉంటామండి, పాడైబుద్ధి కాదు కదా, వాటిని ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనము ప్రమిదని ఇలా మనకి ఎటు వీలుగా ఉంటే అటు కొంచెం సన్నగా రావాలండి పొడి గీరితే అనమాట. అలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా గీరేసేయండి. గీరితే మనకి కింద చూడండి ఎంత స్మూత్గా ఉన్న ఒక పౌడర్ వస్తుందన్నమాట. ఇది ఇటుక పౌడర్ లాంటిదే కదా, ఇలా ముట్టుకుంటే చూడండి మీకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇదే మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఈ పౌడర్ని తీసుకొని మనం ప్రమిదలు వాడేస్తూ పాడేస్తూ ఉంటాము. అలా పాడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోండి, మనకి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ మెత్తగైన పౌడర్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నిమ్మరసం, అంటే మనం వాటర్ వేయొద్దండి, నిమ్మరసంతోనే మనకి ఆ పౌడర్ గీరుకున్న పౌడర్ అంతా లిక్విడ్లా తయారయ్యేలాగా నిమ్మరసం పిండుకోండి. మీరు వాష్ చేసే సామాగ్రి, పూజా సామాగ్రిని బట్టి ఆ పౌడర్ అనేది తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మీ దగ్గర ఏ సామాగ్రి అయితే మీరు తోమాలనుకుంటున్నారో వాటికి రాసేసేయండి. మీరేమీ రుద్దాల్సిన అవసరం లేదండి, జస్ట్ అట్లా టచ్ చేస్తే చాలు తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. నేను మీకు చూపెట్టడం కోసం హాఫ్ రాసి హాఫ్ వదిలేస్తున్నా. అయితే మనం ఇలా గీరాలంటే మన పూజ సామాగ్రి అంతా చాలా టైం పట్టేస్తుంది కదా. అయితే మీరు ఏం చేయండి అంటే, మీరు వాడని మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, వాటిని మెత్తగా దంచేసేయండి. ముందు రోకలు దాంతో దేంతో అయినా ఇలా దంచేసి అది కొంచెం చిన్న చిన్న ముక్కలుగా అయిన తర్వాత మిక్సీ పట్టేసి కాస్త జల్లించుకోండి. మనం ఒక అరగంట కష్టపడ్డామనుకోండి, ఈజీగా మన సామాన్లు అనేది తెల్లగా వచ్చేస్తాయి, అస్సలు కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ పౌడర్ చేసుకున్నప్పుడు ఒక్కటే మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మరి ఫలితం రావాలంటే కష్టపడాలి కదండి. ఈ టిప్ నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి. ఫాలో అవ్వడం కాదు, ఖచ్చితంగా ఫాలో అయ్యి చూడండి, ఒకసారి ట్రై చేయండి, 100% వర్క్ అవుతుంది.
చాలా ఈజీగా కూడా పని అయిపోతుంది. మనం పూజలు చేసినప్పుడు ఎంత కాదనుకున్నా ఈ సామాగ్రి తోమాలంటే కొంచెం మనకి పిల్లల్ని స్కూల్కి అది పంపించి పని చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అప్పుడు ఈ పౌడర్ని ఇలా చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతే మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం లేదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా నేను మీకు వీడియో చూపించడం కోసం హాఫ్ ముందు రాసాను, ఇప్పుడు ఇంకా హాఫ్ క్లీన్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయి, తలతల మెరిసిపోతున్నాయి చూడండి. మనం ఏమీ రుద్దలేదు, జస్ట్ అట్లా టచ్ చేసామంతే పౌడరు. చూడండి ఎంత బాగా మెరిసిపోతుందో. మీకు చూపించడం కోసం ఇప్పుడు చెంబుని రుద్దుతున్నా చూడండి. మిగిలిన మనకి ఆ పౌడర్ దానికి వేసేసి తోమండి. అలా హాఫ్ తోమితే మీకు తెలిసిపోతుంది. మీరు ఇలా ముట్టుకుంటే అలా కలర్ మారిపోతుందండి. రాగి, ఇత్తడివి ఇలాంటివి తోమాలంటే కొంచెం కష్టపడాలి. చింతపండు అవి వేసి బాగా రుద్దితే కానీ తెలుపు రావు. ఇప్పుడు పీతాంబరి యూజ్ చేస్తున్నాం, కానీ అది మనం ఒక రోజు ముందు వాష్ చేసుకుంటే మనం పూజ చేసే టైంకి కొంచెం షైనింగ్ అనేది తగ్గుతుంది. ఈ పౌడర్తో ఇలా చేసి చూడండి, మీకు నెక్స్ట్ డే కూడా ఈజీగా క్లీన్ అయిపోవడమే కాకుండా మంచిగా తలతల మెరిసిపోతూ ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ టిప్ నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.